హాయ్ గాయ్స్, ఈరోజు డేట్ వచ్చి 10. సో ఈరోజు జరిగిన విశేషాలు అండ్ వింతలు చాలా అయితే ఉన్నాయి. సో ఇవన్నీ తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ కొత్త వారు చూస్తున్నారో తప్పకుండా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు అయితే మా నాన్న తరపు చుట్టాలు అయితే ఉన్నారు. అంటే మా నాన్న మేన అల్లుడు. సో వాడు కూతురు అయితే పెళ్ళి. సో దాని గురించి అయితే నేను ఎప్పుడు వెళ్ళా, 20 years అవుద్ది మేబీ. నాకైతే relations అంటే ఎవరో తెలియదు, బట్ ఒక్కసారన్నా చూద్దాం వీళ్ళ ఫేస్ కట్లని అయితే వెళ్ళా. సో వాళ్ళకు ఒక కల్చర్ అంటే ఏంటి, ఒక పర్సన్ ఎలా రిసీవ్ చేసుకోవాలి, ఎలా చూసుకోవాలి, ఇప్పుడున్న జనరేషన్కి ఎలా పరిచయం చేయాలి అని మినిమం కామన్ సెన్స్ కూడా లేదు. అది చూసి నేను చాలా షాక్ అయ్యా. సో వాళ్ళకి మాట్లాడటమే సరిగ్గా రావట్లేదు అండ్ రిసీవ్ చేసుకోవడం కూడా సరిగ్గా రావట్లేదు. నాకు అనిపించింది బంధాలంటే ఇప్పుడు మా నాన్న జనరేషన్ ఎలాగో అయిపోయింది, ఇంక ఓల్డ్ ఏజ్ అయిపోయింది కాబట్టి పోయారు. ఇప్పుడున్న జనరేషన్ కూడా పరిచయం చేయాలి కదా, జస్ట్ అవి కూడా లేవు. ఏదో బాబోయ్ ఏంటి ఎలా వచ్చారు అన్నట్టయితే చూశారు. సో చిరాకు దెబ్బి ఎక్కువసేపు కూడా లేము, 1 hour and 2 అవర్స్లో అయితే ఇక్కడ రిటర్న్ అయితే అయిపోయాం. చిరాకు దెబ్బింది. అంటే మనకి రెస్పెక్ట్ ఉన్న చోట అయితే మనం ఉండగలం, బట్ మనం అంటే ఎవరు అన్నట్టు చూసే వాళ్ళ దగ్గర అయితే మనం ఉండలేం. బట్ నాకైతే తెలీదు, అన్ని వాళ్ళకైతే తెలుసు కానీ నాకైతే రిలేషన్. ఇంతకీ అమ్మాయి ఏమో మాకు మరదలు అవుద్ది సంథింగ్. సో ఉన్నారని కూడా నాకు తెలియదు, ఇప్పటి వరకు తెలియదు. సో వాళ్ళని చూద్దాం అనుకున్నా కానీ బట్ చూడలేదు ఎంగేజ్మెంట్. సో ఆ ఫంక్షన్కి అయితే వెళ్ళి జస్ట్ ఇందాకే వచ్చాం, అంటే 7:30 ఆ టైంకి అయితే వచ్చాం. బయట అయితే డిస్కషన్ చేస్తున్నారు. అండ్ ఇంకో విషయం, బయట అయితే వీడియో తీద్దామంటే అవుట్ సైడ్ బాగుంది కానీ నాయిస్ ఎక్కువ ఉంది. మీకు నాయిస్ అంటే తెలియదేముంది, ఇలా ఆదివారం లేదు, శుక్రవారం లేదు, మంగళవారం లేదు, డైలీ ఈవినింగ్ అయితే సావదెప్పుతున్నారు ఈ మైకులు పెట్టి. వీళ్ళకి మరి దేవుడు డైలీ ఎక్కడి నుంచి మైకుల నుంచి కింద దిగుతాడో లేకపోతే ఎక్కడి నుంచి దిగుతాడో నాకైతే అర్థం అవట్లే. ఇలాగే చెప్తున్నారు, పాటలు పాడుతూ వచ్చేస్తాడో ఏంటో. అదే ఫ్రస్ట్రేషన్ అక్కడికి వెళ్ళాక ఈ relations ఎలాగ ఎడితేనో ఫ్రస్ట్రేషన్స్ అంటే బంధాలు ఉండొచ్చు, అవి బాగుపడేలా ఉండాలి కానీ చెడదెబ్బేలా ఉండకూడదు. సో ఈ బంధాలకైతే వాల్యూ లేదు నా దృష్టిలో అయితే. సో నాకైతే ఇంకా నమ్మకం లేదు, నా జనరేషన్కి అయితే వేస్ట్ అనిపిస్తుంది. ఏదో బంధం అంటే బలం ఉండాలి తప్పించి బలహీనత అయితే ఉండకూడదు. సో వాళ్ళ గురించి నేను పెద్ద ఏమీ ఎంక్వైరీ చేసుకోలేము, ఉన్నది 1 అవరే. బట్ నేనైతే వెంటనే రిటర్న్ అయిపోయా. ఇంకా కొంచెం మా అటు సైడు భీమవరం దగ్గర అనుకోండి, నేను కొన్ని వీడియోస్ అయితే తీసా, అవి రేపు అప్లోడ్ చేస్తాను. మేబీ సండే కదా, రేపు మార్నింగ్ 10కి ఆ టైంకి అయితే అప్లోడ్ చేస్తాను. సో అది మీరు చూసి ఎంజాయ్ చేయొచ్చు, బాగుంటుంది. వ్యూ పాయింట్ కూడా బాగుంటుంది. అక్కడైతే చాలామంది చనిపోయారు, సో బాడీస్ కూడా అక్కడ వస్తాయి. మీకు నేను స్లో మాట్లాడదామంటే బయట నుంచి ఇది నాయిస్ చూసారు ఎలా పెట్టారో, వీళ్ళు మా చాలా దూరంగా ఉన్న వీళ్ళ సౌండ్ ఇంటి పక్కన ఉండి ఎలా ఊరుకున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. గోల గోల అయితే పెట్టే అన్నారు. దేవుడు ఎక్కడి నుంచి ఇలా కింద దిగుతాడేమో మైక్లో నుంచి, కానీ ఛే బుద్ధి జ్ఞానం లేకుండా. సరే సరే ఫ్రెండ్స్, ఇంకా వీడియోని అయితే ఎండ్ చేస్తున్నా. ఏ కోపం వచ్చేస్తుంది ఏంటో నాకు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి నా డైలీ లైఫ్ స్టోరీస్ కోసం మన ఛానల్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.